బంగారం బ్యాంకులు ఇతర ప్రైవేటు సంస్థల్లో ఉన్న విడిపించి కొనబడను కొమ్మూరి గోల్డ్ ఆంధ్ర మరియు తెలంగాణ నేను ఒకటి నేను చెప్పేది కాదు పెద్ద పెద్ద సైంటిస్ట్లు కూడా చెప్తున్నారు ప్రజలందరూ ఓటు వేస్తున్నారని ఎవరు చెప్పలా అర్థమైందా ఈవెన్ నూట యాభై ఒక్క సీట్లు మేము గెలిచినప్పుడు కూడా మా ఓట్లు ఎక్కడికి పోయిందని అడిగిన క్వశ్చన్ వేసిన ఓడే ఇప్పుడు అందరూ వేస్తుంటారు గ్రామాలు పోయి అడిగి తెలుసు వాళ్ళ మాకు ఓటు వేసిన దానికి చంద్రబాబు ఎవరిని గురించైనా మాట్లాడండి మీరు రేపు నన్ను తెల్లారి చంద్రబాబు నన్ను అరెస్ట్ కూడా చేయింది నో ప్రాబ్లం చంద్రబాబుకి ఏమి వ్యక్తిత్వం ఉండదని ఈ దేశంలో ఇరవై సంవత్సరాలు ఆయన ముఖ్యమంత్రిగా చేస్తున్నారు రామారావుకు దించిన చేస్తున్నారా మోడీని తిట్టిందానికి చేస్తున్నారా పవన్ కళ్యాణ్ నోటుకు వచ్చినట్టు మాట్లాడింది మేము దా తిట్టినామో పట్టినామనుకో ఆయన ఏం మంచి చేసినట్టు అని చేస్తున్నారు వ్యక్తిత్వం అంటే పేదవాడు బాగుపడాలని ఆలోచనలు ఉండాలండి ఏముందండి ఎప్పుడండి ఎస్సీ కాలనీలకు ఓటు వచ్చి అడిగినారు అట్టెత్తుకుంటే నీకు తెలుగుదేశం వచ్చిన రోజే మా గ్రామం కాలిందండి పాదిరి ఎందుకు కాలింది వెయ్యి తొమ్మిది వందల ఎనభై ఒకటి ఎనభై నాలుగులో నేను ఎప్పుడు సమితి అండి ఎందుకు కాల్సాలా నువ్వే నీకే నువ్వు ఎందుకు నువ్వు చిన్న వయసు కనుక్కో మేము ఓటు వేసిన పాపానికి మా గ్రామాలు కాల్సారు మేము ఓటు వేసిన పాపానికి మమ్మల్ని బహిష్కరించారు నేను అప్పుడు సమితి ప్రింట్ నోరు కూడా తెరవలేకపోయినా ఏం మాట్లాడగలుగుతాము అప్పుడు ఇంత వెళ్ళటం లేదు మా ఊరు ఒకరు ఒకటే వదిలేసినారు నీరు కొర ఏదో ఒక మూడు గ్రామాలు వదిలేసి వదిలేసినారు దానికి కూడా నీకు కారం చే కాలేదానికి కూడా కారం చే చంపేదానికి కూడా కారణాలు ఏమి తెలుసా ఆ కారం చీడలో మాది పిల్లలు తొమ్మిది మంది ఇంజనీర్లు ముగ్గురు డాక్టర్లు వాళ్ళందరూ గవర్నమెంట్ ఎంప్లాయీస్ అయినారు దాన్ని చూసి ఓర్చుకోలేకుండా వాళ్ళని ఆ విధంగా చేశారు నేను కేసు నాకు అది ఇచ్చ అరే మనం చేసే పని మంచిది అయితే ప్రజలు మనతో ఉంటారు అనుకో నేను ఆ విధంగా మాట్లాడను నేను ఆ పరిస్థితి పోను నన్ను ఎవరు నేను అంత కసిగా పట్టుకోవాల్సి ప్రజలు ఓటు వేస్తే ప్రజలకు సేవ చేయాలి కానీ నేను నువ్వు నన్ను కూడా నిన్ను పోయి నరికితే నాకు నీకేం వ్యత్యసం ఏం చెప్తారో వీళ్ళు అర్థం కలగ్యశ్రీ మళ్ళీ మాట్లాడుతా మళ్ళీ చూడబాద్ చంద్రబాబు నాయుడు చేసిన బకాలు మేము అప్పుడు చిన్న ఆరోగ్యశ్రీ ఉంటే కూడా వెయ్యిన్ని తొమ్మిది వందల యాభై కోట్లు బకాలు పోయి కట్టాల్సి వచ్చింది కాంట్రాక్ట్లు దోపిడేసుకొని పోతే మీరు మీరు చెట్టు కింద దోపిడీ చేస్తే వాళ్ళకి డబ్బులు వేయాల్సిన పరిస్థితి మాకు వచ్చింది అది ఆ విధంగా అయితే కూడా ప్ర గవర్నమెంట్ అయితే రొటీన్గా కదా అప్పు ఉంటే దాన్ని కట్టమని ఎవరు తిన్నారో దానికి ఎందుకు నువ్వు ఐదు లక్షలు తగ్గిస్తావో సార్ మా నియోజకవర్గం చూడండి ఒక తురి లైసెస్ గుడ్డీ హాస్పిటల్ రెండు శాంక్షన్ అయింది వర్కలు జరుగుతుండదు వర్కలు జరుగుతుండదు సార్ ఒకటి పెనుమూరు ఒకటి కార్వేట్ నగరం ఇప్పుడు ప్రజలకి ప్రజల చేత ఎన్నుకోబడినడికి ఆరోగ్యం అవసరం లేదా అక్కడ ఇంతవరకు డీజిల్ కూడా పల్ల దాన్ని నిలిపేమని నిలిపేస్తాను రెండోది ఇది పైన చూడండి కనపడుతుండదా ఇది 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 హై లెవెల్ బ్రిడ్జ్ ఇరవై ఏడు కోట్లకి హై లెవెల్ బ్రిడ్జ్ చేస్తున్నాం దీనికి కూడా బిల్లు పళ్ళ గుర్రవరెడ్డి అనే వ్యక్తి నైన్ ఎయిటీ సెవెంటీ పర్సెంట్ కంప్లీట్ చేసుకుంటూ వచ్చినాడు అంటే కంప్లీట్ చేస్తూ ఉంటే ఇప్పుడు ఎలక్షన్ గెలిచినాక డైరెక్టే పోయి పోయి ఇప్పుడు అన్నీ నిలిపేశారు అభివృద్ధి చేసే కార్యక్రమాలు చేయాలి కానీ ఆ తొంభై ఎనిమిది నుంచి నూట పది గ్రామాల్లో కూడా ఇది మనం దేవస్థానం నుంచి తెచ్చిన పది కో పది లక్షలు కోట్లు పది లక్షలు కూడా ఇప్పుడు సగం సగం అయింది దాన్ని నిలిపేస్తారని ప్రజలు ఆందోళన పడుతున్నారు ప్రజల కోసం వచ్చినప్పుడు ప్రజల యొక్క హై లెవెల్ బ్రిడ్జి నేను పోతున్నా లేదా నేను పోయేమన్నా హై లెవెల్ బ్రిడ్జి తినకపోతున్నా దాన్ని రెక్టిఫై చేయమని మీరు మీరు కూడా అడగలు సార్ నేను ఏమర్చేదానికి రాలేదు నేను సేవ చేయడానికి వచ్చిన అన్నారు కదా మరి ఐదు వేలు ఇస్తాను అన్నది ఇది ఏమార్చదు కదా ఈ ఐదు వేలు వేస్తాము ఇంకొక రెండు నెలల్లో లాస్ట్లో నీతో కూడా కలుసుకుని నీతో కూడా కలుసుకుని నేను ఈ సబ్ ఈ మాట చెప్తున్నాను తమ్ముడు తమ్ముడు ఒక లాస్ట్ లాస్ట్ నువ్వు కూడా నీతో కూడా గెలుచుకుని ఒక్క మాట చెప్తుండ పేదరిక పేదరికాన్ని సమానత్వాన్ని పేదరికాన్ని ఎదుగుదల చూసేదానికి ఓడ్చుకోలేని చంద్రబాబు ఆయనతో కూటమి అక్కడ పేపర్లు అంతా కలిసి ఎన్టీ రామారావుని నాశనం చేసేదానికి ఓడిచ్చినారు అంతేగాని వేరే రకం కాదు ఆ కూటమికి పేదవాళ్ళు అంటే కాదు ఎవరు గురించి గు నువ్వు ఇచ్చినావు అంటుండవు ఇంతవరకు నా చరిత్రలో ఓటు వేసేస్తే మళ్ళీ మేము వేసిన ఓటు ఏమైంది అని అడిగిన చరిత్ర నాకు ఎక్కడ కనబడలా ఇప్పుడు ఏ గ్రామంలో పోయి టచ్ చేసినా మేము వేసిన ఓట్లు ఏమైంది అంటున్నారు దీని ఒక నిమిషం ఒక నిమిషం అది తెలుసు కదా కమిషనర్ ఏం చేసినాడు ఎలక్షన్ అప్పుడు ఏంది డీజీపీ డీజీపీ మార్చేది రెండు రోజులకి నేను దాని జోలికి పోలేదు కదా నన్ను పెట్టుకుని లాగుతుండవా ఇప్పుడు చంద్రబాబు చెప్పిందని ఆయన ఏమన్నాడు ఏం పేరు సార్ మీ పేరు మోహన్ గారు ఏమన్నారు చంద్రబాబు నాయుడు ఇంప్లిమెంట్ చేస్తాడు అన్నాడు నేనేమన్నాను చంద్రబాబు ఇంప్లిమెంట్ చేయకపోతే కూడా పవన్ కళ్యాణ్ క్వశ్చన్ వేస్తుందని వచ్చినాడు ఆయన ఖచ్చితంగా చేస్తాడు క్వశ్చన్ వేస్తాడు ఆయన కూడా క్వశ్చన్ చేయకుండా గప్ప చెప్పని నిలిచిపోయాను నేను వెళ్ళా మొన్న ఆయన ఫోటో కూడా పెట్టండి మా ముఖ్యమంత్రితో కూడా ఆయన సమాజంలో ఆయన పోటు కూడా పెట్టండి వాళ్ళ బాధలు ఏముందో వాళ్ళు ఎట్లా అవసరపడుతున్నారో దేవుడు దిలేదా మనం ఎందుకు ఇప్పుడు తొందరపడేది నా నన్ను అడిగితే ఇప్పుడు రెండు నెలలు మూడు నెలలు నేను చంద్రబాబుని విమర్శించేదానికి రాలా ఈ పథకాలను కంటిన్యూ చేయమని చెప్పేసి చెప్పేదాంట్లో దాంట్లో ఆ రెండు పథకాలంటే నాకు చాలా ఇష్టం ఎందుకంటే గుడ్స్లో లేనివాడు గుడ్స్ లేనివాడు మేము గుడ్స్ ఇంట్లో పుట్టిన భూమి లేని మా తల్లిదండ్రులు కూడా ఏ విద్య లేదు మా తల్లిదండ్రులకు కూడా భూమి లే మాకు ఇల్లు అక్కడ నుంచి వచ్చిన నేను ఆ రెండైనా కంప్లీట్ చేయమని చంద్రబాబు చెప్తే అది చేస్తే నువ్వు సపోర్ట్ చేస్తావంట నేను డబ్బుకు లొంగను పదవికి లొంగను నా జీవితం ఉండేంత వరకు ఈ పేదవారి కోసం తప్పించే వ్యక్తులు ఎవరైనా వాళ్ళకి నేను సపోర్ట్ చేస్తాల్లో అది ఆ కుర్చీ పోయి అడగండి స్వామి ఇప్పుడు చంద్రబాబు నాయుడు ఎవరినైనా ఫ్లైట్ లో ఎక్కించుకొని పోయినాడా మంత్రులని ఎస్సీ ఉండడు ఉండే నేను చెప్పేది ఎస్సీ మంత్రుల్ని ఎస్సీగా ఉండేవాడిని తన హెలికాప్టర్ లో ఎవరైనా ఎక్కించుకొని పోయిన చరిత్ర ఉండదా ఉండండి ఉండవు నేను చెప్పేది మళ్ళీ మాట్లాడుకురు నువ్వు నేను మళ్ళీ ఎందుకు కొట్లాడుకునేది ఎవడైనా ఎక్కించుకొని పోయాడా అయ్యా నాకు ఒకవేళ డిప్యూటీ సీఎం ఇచ్చిన నన్ను ఒక ఎస్సీగా నాకు డిప్యూటీ సీఎం ఇచ్చిన నేను రాష్ట్రపతి కూడా చేపర్లో పోయినా పద్మావతి నేను అంటరాని వాడైన పద్మావతి అక్కడికి పోయి అదే మాకు తృప్తి నువ్వు ఎంతసేపు అది ఆ క్వశ్చన్ లేస్తేం చేయాలి మీ విజ్ఞప్తి అందుకే కదా మీరు ఇప్పుడు వాళ్ళ పైన పడినారు ఆ విజ్ఞప్తి వదిలేయండి వాళ్ళకి మనకి వచ్చింది జవాబు కరెక్ట్ గా చెప్తా ఆ రోజు కూడా మనం ఏం చేయమో మిమ్మల్ని కొంత కాంట్రిబ్యూషన్ చేసుకోమన్నా ఎందుకంటే ప్రస్తు వాళ్ళకి కానీ ఫ్రీగా ఇస్తే పేదవాడు అందరు మాకు మాత్రం మాకు వాళ్ళకి ఫ్రీగా ఇచ్చినారు మాకు మాకు కూడా ఫ్రీగా ఇచ్చినారు వాళ్ళకి ఎందుకు ఫ్రీగా ఇస్తారు అది పాస్ చేశారు కలెక్టర్కి ఇన్స్ట్రక్షన్ ఇచ్చారు మంది కూడా ఇక్కడ పదైదు ఎకరాల్లో రెడీ చేసి పెట్టినారు ఇంత గవర్నమెంట్ మనం తీసుకున్న ఒక మూడు నెలలు నాలుగు నెలల ముందుకే తీసుకున్నాము కేబినెట్ లో సాయం చేస్తాము అది ఇంప్లిమెంట్ అయ్యే లోపల ప్రభుత్వం పడిపోయింది అతను అమలు చేసే ప్రశ్న లేదు పార్టీ ప్రశ్న చంద్రబాబు పరిపాలన ఎప్పుడు బాగుంటుందండి రామారావు దించిన రోజు బాగుందా రామారావు చేసిన ద్రోహం ఏమండి ఈ దేశానికి రామారావు రెండు రూపాయలు బియ్యం పెట్టిన ద్రోహమా బీసీలకి రిజర్వేషన్ తీసుకొని వచ్చి ఇంప్లిమెంట్ చేసిన ద్రోహమా రామారావు ఫోటో పెట్టుకుని దేవుడు దేవు అని చెప్పేసి పాపం దేవుడు దేవుడు అని ఒక యుగ పురుషుడిగా తీసుకొని వచ్చిన దానికి ద్రోహమా ఆయన ఎందుకు దించాలా అసలు తెలుగుదేశానికి చంద్రబాబుకి ఏమండి సంబంధం చెప్పు ఎందుకు దించినాడు ఆయన్ని తెలిసే ప్రజలు పంతొమ్మిది లాస్ట్ సోదరులైనటువంటి కూడా నేను ప్రత్యేకంగా అభినందనలు తెలుపుతున్నాను ఈరోజు ఇక్కడ ప్రెస్ మీట్ పెట్టేదానికి కారణం ఏమంటే మీరందరూ కూడా విజ్ఞత కలిగిన వాళ్ళే ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ బాగా చదువుకున్న వాళ్ళే ఒకటి ఆలోచించండి గెలుపు ఓటమిలు అనేది సహజంగా ఏ ఎలక్షన్లు పడినా ఒకరు గెలుస్తారు ఒకరు ఓడతారు వైఫల్యాల గురించి ఎందుకు ఓడినారు ఎందుకు అనే ఆలోచన నేను చెప్పదలుచుకోలేదు కానీ గెలిచినప్పుడు పార్టీ పరంగా ఎవడీ నిలబడినా ఓటు ఎక్కువ ఉండే పేదవాడందరూ కూడా ఏ పార్టీకి ఇష్టం ఉంటుందో అది ఓటు హక్కు అది పేదవాడు ఉన్ని మహారాజు ఉన్ని వాళ్ళు ఓటు ఉపయోగించుకునేటప్పుడు పేదవాడికి వచ్చే ఓటు హక్కుని ఉపయోగించుకుంటాడు పార్టీ గెలిచినాక ఒకవేళ ఏదైనా అంటే ఎలక్షన్ కాబట్టి ప్రతి ఒక్కరు ప్రతి ఎలక్షన్లో ఎవడో ఒకడు ఆ పార్టీలో నిలబడతాడు ఈ పార్టీలో నిలబడతాడు ఓడిపోయినాక గెలిచిన వాళ్ళు ఓడిపోయిన వాళ్ళు ఓటు వేయలేదని కేవలం ఎక్కువగా నైంటీ పర్సెంట్ వరకు ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ పైన పేదవాళ్ళ పైన పడి వాళ్ళ ఆస్తులు ధ్వంసం చేయటం వాళ్ళ యొక్క మానభంగాలు చే చేయటం చాలామందిని రకరకాలుగా హింసించటం చంపటం జరిగితే ఇది ప్రజాస్వామ్యమా దీన్ని ప్రజాస్వామ్యం అంటారా ప్రజాస్వామ్యాన్ని కూని చేస్తారన్నది మీరు కూడా ఆలోచించాల్సిందిగా మిమ్మల్ని కోరుతున్నాం నాకు తెలిసి నేను దా దాదాపు నేను యాభై సంవత్సరాలు నలభై ఎనిమిది సంవత్సరాలుగా రాజకీయాలు ఉన్నాను ఎక్కడో ఒకటి రెండు చిన్న చిన్న పర్సనల్ గ్రాడ్యుటీ ఎక్కడో ఒకటి రెండు జరిగి ఉంటుందేమో కానీ ఈ విధంగా జరగటం ఇది ప్రజాస్వామ్యాన్ని కూని చేసినట్టు అనిపిస్తున్నది ఎందుకు ఈ మాట అంటున్నాను మీరందరూ కూడా ఒక మానవత్వం ఉన్న మనుషులుగా మనం అందరూ మాట్లాడాలంటే ఒక తీరు మీరు కూడా గుర్తించాల్సిందిగా కోరి ప్రార్థిస్తున్నాను ఇప్పుడు మాట మాటికి వైఎస్ఆర్ పార్టీ ఎవరికి ఓటు వేసినామని ఆ క్వశ్చన్లు వేసుకొని తిరిగేదానికన్నా ఇదే మా ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు వారికి అన్నీ తెలుసు దాదాపు ఇప్పుడు పదహైదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నారు మళ్ళీ ఇప్పుడు మళ్ళీ ఆయన్ని ప్రజలు ముఖ్యమంత్రిగా తీసుకున్నారు ఐదు సంవత్సరాలు ఆయన ముఖ్యమంత్రిగా పరిపాలించాల ఈరోజు ఆర్థిక వ్యవస్థ చిల్లాపలైపోయింది అప్పులు పాలైపోయినాము నేను ఒక అసెంబ్లీలో ఒక ఎక్స్పీరియన్స్ ఉండే వ్యక్తి అసెంబ్లీలో నేను చెప్పినటువంటి ఆరు దాన్ని ఏమంటాము సూపర్ సిక్స్ సూపర్ సిక్స్ ఒక అసెంబ్లీలో ప్రత్యక్షంగా నేను దాన్ని చేయలేనని చెప్పినప్పుడు ఇదే ఆయన ముఖ్యమంత్రి గారు ఇప్పుడుండే ముఖ్యమంత్రి గారు ఉండే జగ జగన్మోహన్ రెడ్డి గారిని అప్పులు పాలు చేసాడు పప్పు బెల్లం పంచినాడు ఈ విధంగా ఆర్థిక వ్యవస్థను చల్లాబల్ల చేసేసినాడని చెప్పినటువంటి వ్యక్తి ఎలక్షన్ మేనిఫెస్టో వచ్చినాక జగన్మోహన్ రెడ్డి పెట్టినటువంటి నవరత్నాలు కంటిన్యూ చేస్తాను అమ్మఒడి అనే దాన్ని వాళ్ళ ఇంట్లో ఎంతమంది ఉండారో అంతమందికి నేను పదహైదు వేలు ఇస్తాను పద్దెనిమిది ఏళ్ళు పైన పద్దెనిమిది నుంచి అరవై సంవత్సరాలు నిన్న ప్రతి మహిళలకి నేను వెయ్యి ఐదు వందల నెల నెల ఇస్తాను రైతులకి ఇరవై వేలు ఇస్తాను అన్నిటికైనా కూడా ముఖ్యంగా ఆయన మాట్లాడింది ఏమంటే ఈ విధంగా నేను చేసేదానికి ముందుకొస్తున్నాను నేను సంపదని పెం పెంపొందిస్తానని చెప్పి ఈరోజు ఆయనకు ఆయనకి ఏ విధంగా డిఫికల్టీ వచ్చిందో నాకు అర్థం కాలేదు కానీ ఒక కూటమి ఏర్పడినప్పుడు ముగ్గురు కూడా దీనికి బాధ్యులు అవుతారు ప్రజలకి ఆశ పెట్టారు జగన్మోహన్ రెడ్డిని ఎవరు కూడా మాకు ఏం చేసినాడని పేదవాడు కులాన్ని పార్టీని మతాన్ని చూడకుండా మాకు అన్ని చేసినాడని ఒక ఆలోచన ఉన్నప్పుడు మాకు ఇంకా వస్తుందని ఒక పేదవాడి యొక్క ఆశ విపరీతంగా పెంచి ఈరోజు పేదవాడికి ఇది నెరవేర్స్తారా నెరవేర్చలేదనే ఆలోచనలో పేదవాళ్ళు పడినప్పుడు దీనికి ఆయన జవాబు చెప్పాలి కానీ అప్పులు పాలైపోయినాను నేను చేయలేను నాకు భయం ఉంది అంటే ఇది ఒక ఈ సమాజానికి ఇది మంచిది కాదని నా అభిప్రాయం రెండోది రెడ్ బుక్ రెడ్ బుక్ అన్నారు ఎవరైనా కూడా నిలబడినప్పుడు ఎలక్షన్ నిలబడినప్పుడు ఏ ఎమ్మెల్యే నిలబడినా ఆ ఎమ్మెల్యేకి కొంతమంది సపోర్ట్ ఉంటారు ఒకవేళ ఏదైనా తప్పులు చేసినా ఒకవేళ ఎమ్మెల్యేలు మా మా బోటు వాళ్ళు మేము ఏమైనా తప్పులు చేస్తున్నా ఎమ్మెల్యే వ్యవస్థ ఉండకూడదు అనుకునేటప్పుడు ఆ ఎమ్మెల్యేగా నిలబడిన వాళ్ళని ఇది మూడో తూరు చెప్తున్నాను పేదవాళ్ళ కడుపు పైన పడద్దండి పేదవాళ్ళు ఆర్థికంగా దెబ్బలు తీయద్దండి ఎమ్మెల్యేగా ఉండేవాళ్ళు మమ్మల్ని కాల్చేయండి నెస్ట్ ఎవరు కూడా ఎలక్షన్లో పోటీ చేయరు ఆ పని చేస్తే పేదవాడు అందరూ సుఖపడతారు కదా ఇప్పుడు రేపు మళ్ళీ నేను నిలబడతాను పార్టీ తరఫున నిలబడినప్పుడు పేదవాడు ఓటేస్తాడు లేదా మీ ఓటు వాళ్ళు కూడా బలంగా ఉండేవాళ్ళు కూడా ఒకరో ఇద్దరు వచ్చి పనులు చేస్తారు ఇది ప్రజాస్వామ్యాన్ని మనం ముందుకు తీసుకొని పోవాలనున్నామా దెబ్బతీయాలనున్నామా అన్నిటికైనా మించి జగన్మోహన్ రెడ్డి గారు నేను పౌడేది కాదు కానీ మీరు కూడా బాగా ఆలోచించుకోండి విద్య అనేది లేకపోతే ఈ విద్య చాలా అవసరం ఒక బడుగు బలహీన వర్గాలే కాదు అన్ని జాతులు కూడా ఆ విద్య కోసం తప్పించి ఆ విద్య వస్తేనే సంపద వస్తుంది అది విద్య అవసరం అని చెప్పేసి స్కావెంజర్ బిడ్డలు కూడా కలెక్టర్ కావాలని ఒక కలలు కానీ దాని కులము మతము పార్టీ లేకుండా విద్యది విద్యని తీసుకుని అమ్మఒడి పెట్టి మళ్ళీ సిబిఐ సిలబస్ పెట్టి ఇంగ్లీష్ మీడియం తీసుకుని వస్తే నేను ముఖ్యమంత్రికి మీ ద్వారా విన్నవిస్తున్నాను డాక్టర్ అంబేద్కర్ గారు కూడా దళితుడు ఆ దళితుడు చదవలేడు దళితుడికి చదువు రాదు దళితుడి చదివితే కూడా వాడి కాల్సండి అని వచ్చిన రోజులప్పుడు అప్పట్లోనే మన డాక్టర్ అంబేద్కర్ గారు చదివారు వారు ఇంగ్లీష్ మీడియం చేసుకున్నారు లండన్ అంతా తిరిగారు ఇంగ్లీష్లో అన్ని రకాలుగా అన్ని సబ్జెక్టులో ఆరు తీరిన ఎకనామిక్స్ దగ్గర నుంచి ప్రతి ఒక్క దాంట్లో ఆయన పట్టాపుచ్చుకునే వ్యక్తి కాబట్టి అతను రాజ్యాంగ చట్టం రాసే పరిస్థితికి వచ్చాడు ఈరోజు ప్రతి పేదవాడు అది రాజు ఉండి రెడ్డి ఉండి నాయుడు ఉన్ని ఎస్సీ ఉన్ని ఎస్టీ ఉన్ని బీసీలు ఉండి పేదరికం పోవాలంటే ఇంగ్లీష్ మీడియం చాలా అవసరం అట్టనే తెలుగు మీడియాన్ని నెగ్లెక్ట్ చేయమని నేను చెప్పడం లేదు కానీ ప్రతి ఒక్క సుప్రీంకోర్టు జడ్జి బిడ్డలు కానీ పొలిటికల్గా ఉండే మా బిడ్డలందరూ కూడా కానీ ఎవడు కూడా గవర్నమెంట్ స్కూల్లో చదవకుండా వాళ్ళ ప్రైవేట్ స్కూల్లో ఇంగ్లీష్ మీడియంలో చదివించే సాంప్రదాయం మన ఆంధ్రప్రదేశ్ కదా మన అంతా కూడా ఉండింది ఆ చదువు కూడా గవర్నమెంట్ స్కూల్లో కూడా ఉండాలి అని ఒక ఆలోచనతో పెడితే చంద్రబాబు నాయుడికి నేను విజ్ఞప్తి చేస్తున్నాను దయచేసి నువ్వు ఎన్ని పథకాలను నాశనం చేసినా నేను సంతోషం నేను బాధపడను కానీ ఈ ఎడ్యుకేషన్కి సంబంధించి హెల్త్కి సంబంధించి మాత్రం వాటి జోలికి పోవద్దని మాత్రం మీ ద్వారా నేను చంద్రబాబుని కూడా రిక్వెస్ట్ చేస్తున్నా ఎందుకంటే చరిత్ర మార్పు రావాలా పేదవాడు బాగుపడాలా పేదవాడు కూడా తల ఎత్తుకొని తిరగాలంటే వాడికి ఎడ్యుకేషన్ చాలా ఇంపార్టెంట్ దానికి దాని జోలికి పోవద్దని నాకు ఉండే రెడ్ బుక్ ఆయనకి చెప్తున్నాను పవన్ కళ్యాణ్ గారికి చెప్తున్నాను ఈ చంద్రబాబు కూడా రిక్వెస్ట్ చేస్తున్నారు ఎందుకంటే కొనం లేదు దీనికి ఎడ్యుకేషన్కి విద్యను ఎవరు అమ్మలేరు విద్యను ఎవరు దొంగలించలేరు ఆ విద్య లేకపోతే రాజకీయ నాయకులు కూడా తయారు కాలేరు ఈరోజు అందరూ ఎట్లా అవుతుందంటే నేను నిజాలుగా మాట్లాడితే మీరు రకరకాలుగా కూడా మాట్లాడేటట్టున్నాను దీనికైనా కట్టుబడి ఉండమని చెప్పేసి ఆరోగ్యశ్రీ కూడా మళ్ళీ ఐదు లక్షలు తీసుకుని వస్తామనేది ఈ పేదవాడికి కావాల్సింది ఇల్లు ఆరోగ్యశ్రీ విద్య వీటి జోలికి పోవద్దని మాత్రం నేను మీ ద్వారా చంద్రబాబు నాయుడికి విజ్ఞప్తి చేస్తున్నా ఇంకోటి కూడా నేను చెప్పానో చెప్పకూడదో నాకు తెలియదు కానీ చంద్రబాబు నాయుడు గారిని ఒక విషయంలో బాగా అప్రిషియేట్ చేయవచ్చు తన సామాజిక వర్గానికి సంబంధించి ఎటువంటి పరిస్థితులు కూడా తన సామాజిక వర్గం బాగుండాలని కోరుకున్నాడు అందువల్ల తన సామాజిక వర్గం ఉండే ప్రపంచంలో ఉండే అందరూ కూడా వచ్చి నేను చెప్పింది కాదు చంద్రబాబు నాయుడు స్టేట్మెంట్ ఇచ్చాడు లక్షలు లక్షలు ఖర్చు పెట్టి వచ్చాను నన్ను గెలిపించాను నా సామాజిక వర్గాన్ని దాన్ని ఆయన ఓన్ చేసుకున్నాడు అదేవిధంగా పవన్ కళ్యాణ్ కూడా తన యొక్క సామాజిక వర్గాన్ని ఓన్ చేసుకోగలిగినాడు కానీ నా ఎస్సీలు నా ఎస్టీలు నా బీసీలు నా మైరిటీలు అని మన ఇండియాలో ఏ ముఖ్యమంత్రి బీసీలు ముఖ్యమంత్రి చెప్పలేదు ఎస్సీలుగా ఉండే ముఖ్యమంత్రి కూడా అయినా వాళ్ళ నోట్లో కూడా రాలా జగన్మోహన్ రెడ్డి నా ఎస్సీలు నా ఎస్టీలు నా అని ఆయన హృదయంలో వాళ్ళకి ఒక స్థానం ఏర్పాటు చేసి ప్రజల్లో కూడా ఉండాలనుకునేదానికి ఎవరెవరు ఏ విధంగా దెబ్బతీశారో ఎందుకంటే పేదవాడు ఆశపడినాడు జగన్మోహన్ రెడ్డి ఇచ్చింది పదహైదు వేలు మా ఇంట్లో ఉండరు నలభై ఐదు వేలు వస్తుంది అరవై వేలు వస్తుంది డెబ్బై ఐదు వేలు వస్తుందని ఆశతో వాళ్ళు వెళ్ళిపోయినారు కానీ ఒక్కటి నేను కులాన్ని గురించి ఇక్కడ మాట్లాడకూడదు కానీ దాన్ని కూడా ఎవరే వక్రీకరించి రాస్తారేమో కానీ ఎప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డికి సంబంధించినటువంటి తన సామాజిక వర్గం కేవలం గౌరవాన్ని గౌరవమే బతికే వర్గంగా కనబడింది వారికి కూడా గౌరవం లేదని ఒక ఆలోచనతోనే మేము కులాల గురించి జగన్ అన్న ఎక్కడ ప్రస్తావించాల పేదవాళ్ళ గురించి ప్రస్తావించాడు కుల వ్యవస్థను దూరంగా పెట్టాడు మత వ్యవస్థని దూరంగా పెట్టాడు అది కూడా కొంత మాకు ఇబ్బంది కలిగించే కార్యక్రమాలు జరిగింది అన్నిటికైనా మించి జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పద్నాలుగులో తన సొంత నిర్ణయం తీసుకున్నాడు ఎమ్మెల్యేలను సెలెక్ట్ చేశాడు ఆ రోజు అరవై ఏడు మంది గెలిపించాము రెండు వేల పంతొమ్మిదిలో ప్రజా సంకల్ప యాత్ర చేశాడు ప్రజల యొక్క మనాలను కనుక్కున్నాడు ప్రజల యొక్క బాధలను కనుక్కున్నాడు సొంత నిర్ణయంతో ఎమ్మెల్యేలను సెలెక్ట్ చేశారు ఆ రోజు కూడా నూట యాభై ఒక మంది గెలిచాము మరి ఇప్పుడు నూట యాభై ఒక మంది గెలిచి ఇన్ని పథకాలు వేసి మేమేదో బాగా తప్పు చేసినట్టు పేదవాళ్ళని కడుపు కొట్టినట్టు ఇది ఒక పెద్ద పెద్ద ప్రచారానికి పోయింది దీనికి కారణం ఏమంటే ఈ సర్వేలని అని ఇదేని రకరకాలుగా పెట్టి మేము దెబ్బ తినేదాన్ని కూడా ఇది నేను ఈ మాట అంటే నన్ను పార్టీ నుంచి కూడా సస్పెండ్ చేస్తారేమో కానీ ఇది నా వృధువులు ఉండే మాట చెప్తున్నా ఎవరికి కూడా ఆయా నియోజకవర్గంలో ఉండే వాళ్ళని ఎమ్మెల్యేలని అందరినీ మార్చినాము మార్చినప్పుడు ఎవడు గెలవాల మా పార్టీ నుంచి వేరే పార్టీలో తెలుగుదేశం పోయి కూడా గెలిచారు మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ ని సంప్రదించండి